నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నేడు పెట్లూరు, గొట్లగుంట, పంజాము గ్రామాలలో ఇటీవల నూతనంగా 46 లక్షల రూపాయలు వెచ్చించి వేసిన పలు సిమెంట్ రోడ్లను ప్రారంభిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకుంటూ ఈ రోజు వరకు చేసిన వాగ్దానాల్లో 70% పూర్తి చేశారు. అందులో భాగంగా మన వెంకటగిరి రూరల్ మండలానికి 3 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు శాంక్షన్ చేశారు. ఆల్మోస్ట్.
బాబాయ్ ఇచ్చాడు. గొప్ప విషయం కదా.
తగలుతుందిరా, ఏందిరా లోపల ఉన్నారమ్మా.
20 రోజుల రికార్డు పెట్టా.
ముగ్గురు వెనక్కి రండి. అవును కూడా, అవును కూడా. అట్టే నిలబడుకోండి సార్. పక్క రండి, పక్క వచ్చేయండి. పక్క వెళ్ళిపో, పక్క వెళ్ళిపో. వచ్చేయండి మా పక్క రండి. వచ్చేయండి. అన్నా నువ్వు సైడ్ వచ్చేయాలి, వచ్చేయాలి.
అంటే ముందుకెళ్ళు, అవకెళ్ళు, ముందుకెళ్ళు, ముందుకెళ్ళిపో సార్, అవకండి.
ఇబ్బందుల్లో ఎంతున్నా కానీ ఫస్ట్ ప్రయారిటీ రైతులకు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు డ్రోన్స్ కానీ ఇంకా కూడా సబ్సిడీతో ఎరువులు అవన్నీ కూడా ఇచ్చేదానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. తొందరలోనే అవన్నీ కూడా వస్తాయి. రైతులు అన్ని రకాలుగా ఆదుకోవాలి, రైతు లాభసాటిగా ఉండాలనేది మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్ అని కూడా చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అందుకని రైతుల దృష్టిలో పెట్టుకుని అన్ని రకాలుగా ఉపయోగపడాలనేది మన ముఖ్యమంత్రి ఉద్దేశం. గత ప్రభుత్వంలో ఎలాంటివి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పనిముట్లు ఉంటే కూడా ఆ పనిముట్లు కూడా కనీసం ఆ ప్రభుత్వం ఇవ్వాల. మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తూ ఉన్నాం. కాబట్టి అన్ని రకాలుగా మరి రైతులకి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలి అని చెప్పనేసి కాన్సెప్ట్తో పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి అన్ని రకాలుగా ఆలోచించి రైతులను ముందంజలో పెట్టాలనే కాన్సెప్ట్ ఈరోజు పనిచేస్తున్నాడు. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ట్రాక్టర్లు అన్నీ కూడా సబ్సిడీ ఇచ్చి రైతుకి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి అందరూ కూడా అన్నీ వినియోగించుకోవాలి. ఈరోజు డ్రోన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా రైతులకు కావాలంటే అడిగి పెడితే ఇంకా కూడా మళ్ళీ కూడా ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మొగళ్ళగుంట పంజాం కలిపి 46 లక్షల రూపాయలకి ఈ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డు కూడా ఈరోజు ఓపెన్ చేస్తా ఉన్నాం. ఇంకా కూడా పెట్లూరు అయిపోయింది, మొగళ్ళగుంట పంజాం ఈ రెండు కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నోడల్ ఆఫీసర్ గారు ప్రసాద్ సార్ గారు, ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, పంచాయతీరాజ్ డిఈ గారు, అగ్రికల్చర్ ఏడీ గారు, అందరికీ నాకు ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం ఇంకా 2 కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. ఈరోజు పెట్లూరు పంచాయతీకి 28 లక్షల రూపాయలు సీసీ రోడ్డు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంపీపీ గారు మాట్లాడుతుందో కోరుతున్నాను.
వేదికపై ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, మీడియా వారికి, అధికారులకి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వెంకటగిరి మండలంలో పెట్లూరు పంచాయతీకి విచ్చేసిన మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము మన మండలంలో దాదాపుగా అన్ని పంచాయతీల్లో రోడ్స్, డ్రైన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ వచ్చాయి, అన్నీ కూడా కంప్లీట్ చేశారు. ఒక్కొక్క పంచాయతీ వైజ్గా ఓపెనింగ్స్కి ఈ రోజు నుంచి కార్యక్రమాలు అనేటివి చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పెట్లూరు, గొట్లగుంట, ఇంకొక 3 పంచాయతీ, పంజాము 3 పంచాయతీలు కూడా ఈరోజు ఓపెనింగ్కి పెట్టుకున్నాము. యాక్చువల్గా సార్కు మధ్యాహ్నం నుంచి ప్రోగ్రాము, అందుకే చాలా మంది హాజరు కాలేకపోయారు. ఇంకో చిన్న కార్యక్రమం వల్ల ముందుగా జరపవలసి వచ్చింది ఈ కార్యక్రమాన్ని. ఇలాగే మన మండలము, మన రాష్ట్రం కూడా ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, మన మండలం వెంకటగిరి మండలము ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, మన ఎమ్మెల్యే గారు కూడా మన ఎమ్మెల్యే గారు లోకల్లోనే ఉండి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నిటికో ఆయన తోడ్పడుతున్నారు. అలాగే మన మండలం కూడా ఇంకా అభివృద్ధి దిశగా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ ఎప్పుడైతే ఇక్కడ రూలింగ్లో ఉంటారో అప్పుడు మనకు తెలుగు గంగ నీళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. నన్ను ఈ సీజన్ మొదట్లోనే చాలా మంది అడిగారు, సార్ నీళ్ళు వస్తాయా రావా, నీళ్ళు వస్తాయా రావా అంటే, లేదు సార్ ఆల్రెడీ ప్లాన్లో ఉన్నారు. మే 5కే సార్, మే 5కే మనకు నీళ్లు సార్ అడ్వాన్స్ ప్లానింగ్లో ఉంటారు. తెలుగు గంగ అంటే నీళ్లు సీజన్ వచ్చిందే సార్ రెడీగా అక్కడ ఆల్రెడీ ఏర్పాట్లు చేసుకొని మే 5కే నీళ్లు సమృద్ధిగా మనకు విడిచిపెట్టడం జరిగింది. సో రైతులు కూడా సార్ అడ్వాన్స్గా ప్లాన్ చేసుకున్నారు, మీరు ఉన్నారు ఇంకా నీళ్ళు ఇటు మనకు సార్ వదిలిస్తారనే ఒక సంతోషంలో సారు మన రైతులు కూడా అదే సంతోషంతో వ్యవసాయం మొదలు పెడుతున్నారు సార్. ఈరోజు ఒక ఏరువాక పౌర్ణమి అని కూడా మనం ఖరీఫ్ సీజన్కి ఒక శుభ సూచకంగా మీరు అంటే రైతుల యొక్క రైతు పచ్చిపాతిగా రైతులు శ్రేయస్సు కోరేవారిగా మీ ద్వారా ఒక ఏరువాక పౌర్ణమి అనే ఒక కార్యక్రమాన్ని కూడా మనం అక్కడ పంజాబ్లో ఏర్పాటు చేసుకున్నాం సార్, మా సార్ ఆధ్వర్యంలో, మీ ఆధ్వర్యంలో. అంటే ఒక మంచి రైతుల పట్ల కమిట్మెంట్ ఉండి రైతులు సేవ చేయాలనే తపనున్న మన ఎమ్మెల్యే గారితో మన వ్యవసాయాన్ని మొదలు పెట్టిస్తే పూర్తి చేసి రైతులకంతా కూడా మంచి దిగుబడులు వచ్చి ఈ సీజన్ కూడా మంచి ధరలు వచ్చి మంచి ఆదాయం వస్తుందనే ఒక మంచి ఉద్దేశంతో మా డిఏఓ సార్ కూడా ఈరోజు ఇక్కడే మనం ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని కూడా పంజాబ్లో ఏర్పాటు చేసుకున్నాం. సో ఆ రకంగా మనకు ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండడం, స్థానికంగా అందుబాటులో ఉండడం మనకు అందరికి కూడా ముఖ్యంగా రైతు సోదరులకి ఇది ఎంతో మంచి అవకాశం. సారు గతంలో కూడా మనం చూసాము, 2014-19లో కూడా రైతులకు అనేక రకాల ట్రాక్టర్లు, మన హార్వెస్టర్లు అంటే పెద్ద ఎక్కువ సబ్సిడీ ఉన్నట్టు కూడా అడిగిన వారికి అడిగినట్టు కూడా ట్రాక్టర్లు అప్పుడు ఇప్పించడం జరిగింది. ఈ సీజన్ మనం గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ ఇయర్ కాబట్టి బడ్జెట్ అడ్జస్ట్మెంట్ చేసుకొని మార్చిలో కొంత ఇచ్చాం సార్ మీ ఆధ్వర్యంలో. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్లోనే మనం భారీ ఎత్తులో కొంచెం పెద్ద బడ్జెట్తో ఏదైతే సార్ కూడా ఆల్రెడీ మనం ట్రాక్టర్లు ఇవ్వాలి ఇవ్వాలనే తపనలో ఉన్నారు. సో వారు ఆల్రెడీ ఆ ఏర్పాట్లో మన మినిస్టర్ గారి దృష్టి కూడా సార్ తీసుకుని వెళ్ళడం జరిగింది. జూలైలోనే మనకు అది మళ్ళీ ఫామ్ మెకనైజేషన్ ఇయర్ స్కీమ్ వచ్చే అవకాశం ఉంది సార్. అందులో మనం హార్వెస్టర్లు కానీ, ట్రాక్టర్లు కానీ, స్ప్రేయర్లు కానీ, పనిముట్లు కానీ రైతులకి ఎవరికి ఏది కావాలో మనం సార్ ద్వారా ఇచ్చుకునే అవకాశం ఉంది. సో ఆ రకంగా సార్ని రైతుల తరపున కూడా నేను మరి ఒకసారి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో గతంలో మనకు గత ప్రభుత్వంలో సరిగా ఇవ్వలేని పరిస్థితుల్లో అప్పుడు ఎక్కువ మంది రైతులు ఇబ్బంది పడ్డారు సార్. గత 5 ఏళ్ళలో పెద్దగా పంపిణీ జరగలేదు. సో ఇప్పుడు సార్ ఆల్రెడీ ఇంతకుముందు టర్మ్లో ఎక్కువ విపరీతంగా ఇచ్చేస్తున్నారు కాబట్టి రైతులంతా ఆశగా ఎదురు చూస్తున్నారు సార్, ఈ ట్రాక్టర్లు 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 అని సార్ గత. సో అలాగా మనకు మళ్ళీ జూన్ జూలై ఆగస్టులోనే మనకు అవకాశం ఉంది.
సో రైతులు అందరూ కూడా హ్యాపీగా మీరు వ్యవసాయం పైన ఫోకస్ పెట్టుకోండి. అవసరమైన మనం పచ్చిరొట్టి విత్తనాలు మొదలుకొని ప్యాడీ విత్తనాలు కానీ అన్ని రకాల మన ఎరువులు కానీ, ఎరువులు ఒక పక్క సొసైటీల నుంచి, రైతు భరోసా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాల నుంచి, అలాగే ప్రైవేట్ డీలర్ల నుంచి కూడా సమృద్ధిగా మనం ఏర్పాట్లు చేసుకున్నాం, పొజిషన్ చేసేస్తున్నాము. సో ఏ రైతు కూడా మనం మీరు ఎరువుల కోసం కానీ ఏ ఇన్పుట్ కోసం కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఆరాంగా ఏర్పాట్లు చేసుకొని మనం మీ వ్యవసాయాన్ని సమృద్ధిగా చేసుకొని పండగలాగా సార్ యొక్క నీడలో మనం ఒక పండగలాగా వ్యవసాయం జరుపుకునే అవకాశం మనకు అందరికి కూడా ఉంది. కాబట్టి ఆ రకంగా సార్ని మరోసారి మన రైతులకు ఏం కావాలో అన్నీ కూడా ఏర్పాటు చేయడంలో సారు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి సార్ని మరోసారి కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు తరపున మనం 5 డ్రోన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ జరిగింది సార్ ద్వారా. ఈ డ్రోన్ వల్ల ఏంటంటే మనం అంతా చూస్తున్నాం, ఒక స్ప్రేయింగ్ చేయాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు మాన్యువల్ లేబర్ దొరకకుండా వాళ్ళని రకరకాల బతిమలాడుకొని తీసుకొని వచ్చి ఒక పక్క వర్షం వచ్చేస్తూ ఉంటుంది, అర్జెంటుగా చేసుకోవాలి. సో ఈ పరిస్థితుల్లో యంత్రాలు మనం ఎంకరేజ్ చేయాలి కాబట్టి అందులో భాగంగా ఈ డ్రోన్స్ వచ్చి రాగానే ప్రభుత్వం వచ్చి 6 నెలల్లోనే ప్లాన్ చేయడం జరిగింది, డ్రోన్స్ పంపిణీ చేయడం జరిగింది. ఒక డ్రోన్ ఉంటే ఒక రోజు 50 ఎకరాలు కూడా మనం అత్యవసర పరిస్థితుల్లో మనం పిచికారీ చేసుకుని పంటలను కాపాడుకోవచ్చు. 10 నిమిషాల్లో ఎకరా స్ప్రేయింగ్ అయిపోతుంది సార్. సో ఇది ఒక మంచి అవకాశం వ్యవసాయంలో. రైతులకు ఈ లేబర్ దొరకలేదే, స్ప్రేయింగ్ ఇబ్బందిగా ఉందనే ఇబ్బందులు లేకుండా డ్రోన్ ఒక్కసారి మీరు అలవాటు పడితే చాలా ఈజీ అయిపోతుంది మనకు వ్యవసాయం. సో ఇది ఫస్ట్ ఇయర్ కాబట్టి 5 ఇవ్వడం జరిగింది. మన సార్ కూడా మనకు అదృష్టం కొద్ది మా డిఏఓ సార్ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ మ్యాక్సిమం ఈ సీజన్లో ప్లాన్ చేసుకొని ఎక్కువ మంది రైతులు కూడా మనం ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా రైతు సోదరులు అందరూ కూడా ఈ సీజన్ ఖరీఫ్ సీజను అట్లాగే రబీ సీజన్ మనం మీరు హ్యాపీగా ఒక భరోసాతో చేసుకోవచ్చు. సార్ వాళ్ళు అందరూ అందుబాటులో ఉన్నారు కాబట్టి సో ఈ అవకాశం మాకు ఇచ్చిన మన ఎమ్మెల్యే సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఉందో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి మనం అని చెప్పి ఒక ఉద్దేశంతో మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అవి సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకి అంకితం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇనాగరేషన్స్ కానీ ఫౌండేషన్ స్టోన్స్ కానీ ఇవన్నీ పెట్టుకోమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ దాదాపు 28 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా 2 గ్రామాల్లో కూడా వేరే అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రారంభోత్సవం చేస్తారు. సో దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారి విజన్ మీ అందరికీ తెలుసు. రాబోయే అంతకుముందు గతంలో 2020 విజన్ 2020 అనే ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేసి మన రాష్ట్రం 2020కి ఏ విధంగా ఉండాలనేది ఒక ప్లాను నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం ఇంప్లిమెంటేషన్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ 2047, 2047కి మన రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది ఒక డాక్యుమెంట్ కూడా తయారు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ముఖ్యమంత్రి గారి ఉద్దేశం మెయిన్గా ప్రజలకి ఆరోగ్యం, ఆనందం అండ్ ఆదాయం, ఈ మూడు కలగాలి. దీనికి ఏ విధంగా మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి అనేటువంటి విధి విధానాలతో ముందుకెళ్తా ఉన్నారు. సో ఈరోజు ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అలుపెరగకుండా కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు డ్రోన్స్ కూడా ఇస్తున్నాం, అది మన ఏడీ గారు చెప్పారు. సో ఇంత షార్ట్ టైంలో డ్రోన్స్ డబ్బులు కట్టడం కానివ్వండి, డ్రోన్కి సంబంధించి పైలట్స్ని ట్రైనింగ్ చేయడం కానివ్వండి, వాళ్ళకి వెంటనే బ్యాంకు లోన్ శాంక్షన్ చేయించడం, మళ్ళీ వాళ్ళ అకౌంట్కి, రైతుల అకౌంట్లకు కూడా మళ్ళీ 8 లక్షలు డబ్బులు పడే విధంగా కూడా వెరీ షార్ట్ టైంలో చేయడం నిజంగా చాలా చాలా ఇమీడియట్ స్టెప్ అని చెప్పి దీనికి మనం అందరం కూడా మన ఎమ్మెల్యే గారికి అట్లాగే ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ ఇప్పుడు 25-26 సంవత్సరానికి సంబంధించి కూడా చేయబోతా ఉన్నాం. వీటి అన్నిటికీ మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన Venkatagiri cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.